మిత్రులకు ముఖ్యంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, అంతకుముందు పిసిసి అధ్యక్షంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఎన్నో హామీలను మర్చి ఈరోజు రైతులకు మోసం చేసే విధంగా ఎలక్షన్ టైంలో లోపల రైతు బంధును రైతు భరోసాగా మార్చి ఎకరాకు 15,000 ఇస్తాన్నాడు. ఈ రోజు ఎంతో దాన్ని సంవత్సరం కాలం నానబెట్టి ఈ రోజు ఎకరాకు 12,000 ఇస్తానని నిన్న డిక్లేర్ చేయడం జరిగింది. మరి అదే విధంగా రైతు రుణమాఫీ ఏదైతే ఉందో, మీరు డిసెంబర్ 9 తారీఖు ముందు బ్యాంకులకు ఉరికి 2 లక్షల లోన్ తెచ్చుకోమని చెప్పిండు. కానీ ఈ రోజు కనీసం రైతులకు 50% కూడా మాఫీ చేయకుండా రైతులను చాలా దగా మోసం చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మరి పిసిసి అధ్యక్షుడిగా ఉండి అప్పుడు అమలు గాని అన్ని హామీలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన అబద్ధాలను మరోసారి నిరూపించుకొని రైతులకు పెద్ద మోసం చేస్తున్నాడని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, రైతులకు ఏదైతే హామీలు ఇచ్చినావో నువ్వు ఎలక్షన్ టైంలో ఇచ్చినట్టుగా రైతు బంధు 15,000, 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా అమలు చేయాలని నేను కోరుతున్నాను.
కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, జిల్లా పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారి ఆదేశాల మేరకు రైతు భరోసా ఏదైతే ఉందో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎలక్షన్ల ప్రచారంలో భాగంలో ఎకరాకు 15,000 రూపాయలు ప్రతి ఎకరాకు ఇస్తానని మాట ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత ఈరోజు 12,000 రూపాయలు మాత్రమే ఇస్తానని చెప్పడం జరిగింది. ఒక్కొక్క ఎకరాకు ఈరోజు 17,500 రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంట్ బాకీ ఉంది. కాబట్టి రైతు బంధు గాని, రైతు బీమా గాని, ఈరోజు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పారు. ఏదైతే ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో పెట్టిన అన్ని కూడా అమలు చేయాలి. అమలు చేయనప్పుడు మనమంతా కూడా ధర్నాలు కానీ, ఈ ఉద్యమం కానీ ప్రజల పక్షం ఉండి BRS పార్టీ ఖచ్చితంగా కొట్లాడుతుంది. అందుకే ఈరోజు ధర్నా కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ఎంబడే రైతు భరోసా ఎంబడే అమలు చేయాలి అని మా యొక్క డిమాండ్ ఉంది. కాబట్టి జై తెలంగాణ.
గారు ఎన్నికలలో హామీ ఇవ్వకుండానే ఎకరాకి సంవత్సర కాలానికి 10,000 రూపాయలు ఇచ్చిండు. కానీ రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న హయాంలో ఆయన ఎకరాకి 15,000 ఇస్తాము, 10,000 మీరు బిచ్చమేస్తారా, రైతును బిచ్చగాళ్ళలాగా చూస్తారా అన్న వ్యక్తి ఈరోజు గద్దెనెక్కిన తర్వాత సంవత్సరం దాటింది. ఇప్పటికీ గత ఎలక్షన్లలో డిసెంబర్ తర్వాత తీసుకుంటే 7,500 ఇస్తాం, డిసెంబర్ కంటే ముందు తీసుకుంటే మీకు 5,000 వస్తాయన్న వ్యక్తి ఈరోజు సీఎం అయిన తర్వాత ఆయన ఎకరాకి 15,000 ఇవ్వడానికి గాను 12,000 ఇస్తానని అందులో కోత పెట్టి కొంతమంది రైతులకే లబ్ధి చేకూరే విధంగా ఆయన చేస్తున్నాడు. అలాగే రైతు రుణమాఫీ కూడా 40% నుంచి 50% అమలైంది. అలాగే ప్రతి పంటకు కూడా ఎలక్షన్లలో హామీలో ప్రతి పంటకు కూడా బోనస్ ఇస్తామన్న సీఎం గారు ఈ రోజు మాట తప్పి కొన్ని పంటలకి అది వరి సన్న బియ్యంకే ఇస్తామని చెప్పి చెప్పడము చాలా దౌర్భాగ్యము. ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తే ఖచ్చితంగా రైతుల నుంచి వ్యతిరేకత మీరు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. మీ ప్రభుత్వాన్ని గద్దరించే వరకు BRS ప్రభుత్వం పోరాడుతుంది.
అదే మాటను రాహుల్ గాంధీతోని, సోనియా గాంధీతోని, ఇందిరా గాంధీతోని, ప్రియాంక గాంధీ గారితో చెప్పించి ఈ రోజు తీరా చూసి సంవత్సర కాలం అయిన తర్వాత ఇప్పటికీ 2 సార్లు రైతు భరోసా రైతులకు ఎగ్గొట్టి తీరా ఇప్పుడు 15,000 కాదు నేను 12,000 మాత్రమే ఇస్తా అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతులను దగా చేస్తున్న ఏదైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో ఆయన వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రం లోపల రైతులను అందరినీ రాజులను చేసి రైతు కోసం రైతు భరోసా అనేటువంటి రైతు పెట్టుబడి, రైతు రుణమాఫీ అనేకమైన విషయాల్లో కేసీఆర్ రైతులను రాజును చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలంలోనే రైతులను ఈ రోజు దివాలా ఈరోజు అడుక్కునే స్థాయికి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ కానీ ఇచ్చిన మాట కట్టుబడి లేనందుకు రాబోయే కాలంలో రైతులు కూడా ఈ ప్రభుత్వానికి తీవ్ర బుద్ధి చెప్తారని హెచ్చరిస్తూ ఏదైతే మా గౌరవ కేటీఆర్ గారి పిలుపు మేరకు, మా జిల్లా అధ్యక్షులు ఆనంద్ గారి పిలుపు మేరకు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఏదైతే 15,000 ఇస్తా అని చెప్పేసి 12,000 ఇస్తా అని చెప్పేసి దానికి కండిషన్ షరతులు పెట్టి రైతులను మోసం చేస్తుందో దానికి నిరసనగా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాబట్టి రైతులందరూ కూడా భవిష్యత్తులో ఉద్యమించాలని చెప్పి కోరుతా ఉన్నాం.